Madhu JTV channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు Telangana prja Natya Mandali రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న కళా ఉత్సవాల పండుగకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో కళాకారుల ఉత్సవాల పండుగలు జరుగుతూ ఉన్నాయి. ఈ కళాకారుల ఉత్సవాల పండుగలకు గ్రామీణ ప్రాంతంలో Telangana ఉన్న ప్రాంతంలో అన్ని కళలు ఇలా ఈ రవీంద్ర భారతికి వచ్చి ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ కళాకారులు మేము గ్రామీణాల్లో ఉన్నాము, ఈ ప్రభుత్వం ఆదుకోవాలి, ఈ ప్రభుత్వం కళలను కాపాడాలి. ఇవాళ పండుగలైనా పబ్బాలైనా ఏదైనా ఆడబిడ్డలతోటి బోనాల పండుగ వస్తే బోనాల పండుగ బోనాలు ఎత్తుకొని పాటలు పాడుకుంటూ వస్తారు. సద్దుల బతుకమ్మ వస్తే సద్దుల బతుకమ్మ నేర్చుకొని పాట పాడుకుంటూ వస్తారు. ఎంగిలి పూలు వస్తే ఎంగిలి పూలతోటి పాటలు పాడుకుంటూ వస్తారు. చిన్న బొడ్డెమ్మలు వస్తే బొడ్డెమ్మలు పెట్టుకొని పాటలు పాడుకుంటూ వస్తారు. నిన్నగాక మొన్న పీర్ల పని అన్నాడు అసైతులు అనే పీర్లు వస్తున్నాయి. అంటే గ్రామాలలో రకరకాలుగా కల్చర్ కార్యక్రమాలు జరుగుతున్న నేపథ్యంలో ఇవాళ ఈ రావేంద్ర భారతికి ఇక్కడ సారాజ్పేట ఆలేరు మండలం యాదాద్రి భువనగిరి జిల్లా 3 టీములు వచ్చినాయి. ఈ 3 టీములు బోనాలతోటి కాళ్ళు సప్పుడుతోటి ఆలోచన చేసి పాటలు పాడడానికి ప్రయత్నం చేస్తామని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ కళాకారులకు ఏమైనా గుర్తింపు కార్డులు కళాకారులను ఆదుకోవాలని సందర్భంగా ఆలోచన చేస్తూ కళాకారులు కూడా పాట ద్వారా వినిపిస్తారని సందర్భంగా ఆలోచన చేస్తా ఉన్నాం. కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుత ఫలమొస్తునా ఉయ్యాలో.
కొమ్మల పండున్నది ఉయ్యాలో, కోరిక బలమొస్తున్నా ఉయ్యాలో.
ఆ కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుత ఫలమొస్తునా ఉయ్యాలో.
కొమ్మల పండున్నది ఉయ్యాలో, కోరిక బలమొస్తున్నా ఉయ్యాలో.
అయ్యో రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘు రామ ఉయ్యాలో.
ఆ రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘు రామ ఉయ్యాలో.
కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుత ఫలమొస్తునా ఉయ్యాలో.
కొమ్మల పండున్నది ఉయ్యాలో, కోరిక బలమొస్తున్నా ఉయ్యాలో.
ఆ రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘు రామ ఉయ్యాలో.
అరే దేవత అంటే దేవత ఉయ్యాలో, మన ఊరి దేవత ఉయ్యాలో.
దేవతంటే దేవత ఉయ్యాలో, మా ఊరి దేవత ఉయ్యాలో.
ఆ బాయుల షాపున్నది ఉయ్యాలో, గాలమేస్తే లాగనా ఉయ్యాలో.
బాయిల దాకున్నది ఉయ్యాలో, గాలమేసి లాగనా ఉయ్యాలో.
బల రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రామ ఉయ్యాలో.
ఆ రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, రఘు రామ ఉయ్యాలో.
ఆ కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుత ఫలమొచ్చునా ఉయ్యాలో.
కొమ్మల పడమున్నది ఉయ్యాలో, కోరితే వరమొస్తున్నా ఉయ్యాలో.
ఆ కొమ్మన పండున్నది ఉయ్యాలో, కోరుత ఫలమొచ్చునా ఉయ్యాలో.
కొమ్మల పండున్నది కోరితే
లవో బల రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘురామ ఉయ్యాలో.
అరే దేవతంటే దేవత ఉయ్యాలో మన ఊరి దేవత ఉయ్యాలో.
దేవతంటే దేవత ఉయ్యాలో మన ఊరి దేవత ఉయ్యాలో.
ఆ దేవతంటే దేవత ఉయ్యాలో మన ఊరి దేవత ఉయ్యాలో.
దేవతంటే దేవత ఉయ్యాలో మన ఊరి దేవత ఉయ్యాలో.
అయ్యో రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘురామ ఉయ్యాలో.
ఆ బాయుల సాపున్నది ఉయ్యాలో గాలమెస్తలాగా నా ఉయ్యాలో.
కోయిల కాపున్నది ఉయ్యాలో కాలమేసి లాగనా ఉయ్యాలో.
ఆ గాలమెస్తలాగుతే ఉయ్యాలో ఒడ్డు పైన వాడు నా ఉయ్యాలో.
కాలమేసి లాగితే ఉయ్యాలో ఒడ్డు పైన వాడు నా ఉయ్యాలో.
బల రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘురామ ఉయ్యాలో.
ఆ రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో రఘురామ ఉయ్యాలో.
అందుకే ఇదే విధంగా కోలలు ఆడుకుంటా అనేక పాటలు పాడుతున్న పరిస్థితి ఉన్నది. నాటి Telangana లో జరుగుతున్న ఆనాడు పురాణ కాలంలో జరిగే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
ఆ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
అయ్యో ఆనాటి కాలము ఉయ్యాలో ఏమి చెప్పరాదు ఉయ్యాలో.
ఉయ్యాలో.
ఆ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారి బతుకమ్మ ఉయ్యాలో.
బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
అయ్యో telangana బాధ ఉయ్యాలో చెప్పు దీరది ఉయ్యాలో. అయ్యో ఓ రామ రామ ఉయ్యాలో శ్రీరామ రామ ఉయ్యాలో. అదే విధంగా కోలలు కళాకారులు గ్రామాలలో ఈ పాటలు పాడుకుంటూ వస్తున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. అనేక సార్లు ఇవాళ గ్రామాలలో బోనాల పండుగ అయితేంది, సద్దుల బతుకమ్మ అయితేంది, ఎంగిలి పువ్వులు అయితేంది, పెత్తరామాస అయితేంది, ఇవాళ బోనాల విండిగా గ్రామాలలో నిన్న మొన్నగాక ఊరేగింపుతోని పీర్ల పండుగ అయితేంది. అందుకోసమే ఇవాళ అనేక రకాలుగా ఇవాళ ఈ పాటతోని కొమ్మన పండున్నది ఉయ్యాలో కోరు తపలమొస్తున్నా ఉయ్యాలో. అయ్యో రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో. అరే రామ రామ ఉయ్యాలో రఘువ రామ ఉయ్యాలో. బల దేవతంటే దేవత ఉయ్యాలో మన ఊరి దేవత ఉయ్యాలో. ఆ బాయుల షాపున్నది ఉయ్యాలో గాలమేస్తలాగనా ఉయ్యాలో.
అరే గాలమేస్తే లాగుతే ఉయ్యాలో, ఒట్టు మీను వాడు నా ఉయ్యాలో. బలే రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో. బలే అరే రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో. ఆ రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో. అరే రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో. అరే రామ రామ ఉయ్యాలో, రఘువ రామ ఉయ్యాలో. ఇవాళ ప్రధానంగా కళాకారులందరూ కూడా గ్రామాలలో విపరీతమైన స్థాయిలో ఇవాళ బతకలేక బతుకుతున్న పరిస్థితి ఏర్పడతా ఉంది. వీళ్ళందరూ కూడా కళాకారులకు గుర్తింపు కార్డులు, ఇండ్ల స్థలాలు, గృహ నిర్మాణ కింద 5 లక్షల రూపాయలు, అనేక ఈ ప్రభుత్వాలు ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసిన ఈ ప్రభుత్వం కళాకారులను ఆదుకోవాల్సిన అవసరం ఉంటుందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ వందలాది మంది, వేల మంది కళాకారులు గ్రామం నుంచి, ఈ telangana ప్రాంతం నుంచి, 33 జిల్లాల నుంచి ఈ ప్రాంతానికి వచ్చారు. ఇవాళ ఇక్కడ ప్రదర్శించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అయినా కూడా ఇవాళ కళాకారులు అలసిపోకుండా పాటలు పాడుతా ఉన్నారు. ఆ పాటలలో ఇవాళ ఒక కళాకారులు కూడా పాటలు వినిపిస్తారని సందర్భంగా గుర్తు చేస్తాం. నువ్వు గౌరీ కుమారుడవు శివనాథ.
గణ గణ ఓ గణనాథ, నువ్వు గౌరీ కుమారుడవు శివనాథ.
పాడతారా మీరు? పాడు.
శివ శివ ఓ శివనాథ, నువ్వు శివుని కుమారుడవు గణనాథ. పువ్వులయ్య గణనాథ, పుష్పతోటి పువ్వులయ్య గణనాథ, నీకు డబ్బల్ల గణమయ శివనాథ. గణపతోటి పువ్వులయ్య గణనాథ, నీకు డబ్బల్ల గణమయ శివనాథ. పువ్వులయ్య గణనాథ, నీకు డబ్బల్ల గణమయ గణనాథ. గణ గణ ఓ గణనాథ, గణ గణ ఓ గణనాథ, గణ గణ ఓ గణనాథ, నువ్వు గౌరీ కుమారుడవు శివనాథ.
గణనాథ
ఆ తొనతోటి నీళ్ళు తెచ్చి, ఆ తొనతోటి నీళ్ళు తెచ్చి, ఆ తొనతోటి నీళ్ళు తెచ్చి గణనాథ, నీ దూరంత పోతాయి కడిగి శివనాథ.
లేబాలే.
చుట్టూ వరపరాలు గణనాథ, నీకు ఉండ్రాళ్ళ పాశమయ్య శివనాథ.
ఎవరు పాడతారు మీ అట్లా?
ఊరు చుట్టూ వరఫలాలు గణనాథ, నీకు ఉండ్రాళ్ళ పాశమయ్య శివనాథ.
ఆ శివ శివ ఓ, ఆ శివ శివ ఓ, ఆ శివ శివ ఓ శివనాథ, నువ్వు దిన్ని కోరడను గణనాథ.
పాడమ్మా పాడమ్మా, ఏం కాదు, పాడు పాడు, లై వస్తుంది.
పాడు.
అదే విధంగా కళాకారులకు ఈ విధంగా కూడా ఇంకో కళాకారులు ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, బలో ఏమేమి కావాలి స్వామికి నల్గొండ మొగులాలికి, భలే కొడుకలు కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ కుడుకలు కావాలి, ఆ కుడుకలు కావాలి, ఆ కుడుకలు కావాలి, అరే ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ పువ్వులు కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ ఏమేమి కావాలి, ఆ ఏమేమి కావాలి, అరే ఏమేమి కావాలి, ఆ ఏమేమి కావాలి, ఆ ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ దట్టిలి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, అరే దట్టిలి కావాలి, ఆహా దట్టిలి కావాలి, భలే దట్టిలి కావాలి, ఆ ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ దట్టిలి కావాలి, ఆ దట్టిలి కావాలి, భలే దట్టిలి కావాలి, ఆ దట్టిలి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, ఆ పువ్వులు కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, అరే పువ్వులు కావాలి, ఆ పువ్వులు కావాలి, ఆ పువ్వులు కావాలి, ఆ పువ్వులు కావాలి స్వామికి నల్లగొండ మొగులాలికి, నేను రాను జాతర కొలలు లేని జాతర, ఆ నేను రాను జాతర గజలు లేని జాతర, ఆ గజలు తెస్తా. ఆ ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మౌలాలికి? ఆ పువ్వులు కావాలి స్వామికి నల్గొండ మౌలాలికి. అయ్యో పువ్వులు కావాలి, ఆ పువ్వులు కావాలి, ఆహా పువ్వులు కావాలి, భలే పువ్వులు కావాలి, ఆహా ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మౌలాలికి? అరే పంజలు కావాలి స్వామికి నల్లగొండ మౌలాలికి. అయ్యో ఏమేమి కావాలి, ఆహా ఏమేమి కావాలి, భలే ఏమేమి కావాలి, ఆహా ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మౌలాలికి? ఓ నాకు గదులు లేవయో నేను రాను జాతర, ఆ నాకు కులం లేవయో నేను రాను జాతర. అరే నాకు కులం, నాకు కులం, నాకు కులం, ఆ నాకు గజం లేవయో నేను రాను జాతర. ఆ నాకు బలం లేదయో నేను రాను జాతర. అరే ఏమేమి కావాలి స్వామికి నల్లగొండ మగులాలికి? అరే ఏమేమి కావాలి, ఆ ఏమేమి కావాలి, ఆ పువ్వులు కావాలి స్వామికి నల్లగొండ మౌలాలికి. అదే విధంగా అనేక పాటలు పాడుతూ గ్రామాలల్లో, అనేక పాటలు పాడుతూ గ్రామాలలోకి కళాకారులు రావడం జరిగింది. ఇప్పుడు మా అక్క కూడా పాట పాడుతుంది అనే
మల్లికార్జున శివ మల్లికార్జున
మల్లికార్జున
కొమురవెల్లి కట్టల్లా మల్లికార్జున శివ మల్లికార్జున
దూరం దూరం.
కోరే కాడవయ్య మల్లికార్జున శివ మల్లికార్జున
కోరే కానవయ్య మల్లికార్జున శివ మల్లికార్జున
కోరే కాడవయ్య మల్లికార్జున శివ మల్లికార్జున
కోడే కానవయ్య మల్లికార్జున శివ మల్లికార్జున
ఐలేని గంటల్ల మల్లికార్జున శివ మల్లికార్జున
ఐలేని కట్టల్లా మల్లికార్జున శివ మల్లికార్జున
కాడవయ్య మల్లికార్జున శివ మల్లికార్జున
నువ్వాట కాడవయ్య మల్లికార్జున శివ మల్లికార్జున
నువ్వాట కాడవయ్య మల్లికార్జున శివ మల్లికార్జున.
రాజాని కొందనాలో వెన్నెల, రామణ చందనాలో వెన్నెల, రాజాని కొందనాలో వెన్నెల.
అరే ఏ ఊరు పిల్లలమ్మా, ఆహా ఏ ఊరు పిల్లలమ్మా, అరే మా ఊరికొచ్చిండ్రు, అరే మా పాటలు పాడుతుండ్రు, అరే హైదరాబాదుకొచ్చినారు, అరే ఆటలెన్నో ఆడుతుండ్రు, అరే ధూము దాము చెయ్యబట్టే, అరే రవీంద్ర భారతికి అరే కళాకారులు వచ్చిండ్రు. ఆ ఏ ఊరు పిల్లలమ్మ వెన్నెల, ఇల్లు ఆలేరు బిడ్డలమ్మ వెన్నెల రామన. అరే కోలల తోటొచ్చిండ్రు, బల బోనాల తోటొచ్చే, అరే కదము దొక్కినారు తోడు, ఆ కదము దొక్కినారు తోడు, అరే పాటలెన్నో వాడిండ్రు, అరే ఆటలెన్నో ఆడిండ్రు, అరే ఊరూరు తిరిగిండ్రు, అరే మన ఊరికొచ్చిండ్రు, ఆ మన ఊరికొచ్చిండ్రు, అరే మన పాట వాడుతుండ్రు. ఆ ఆలేరు బిడ్డలమ్మ వెన్నెల, ఇల్లు Telangana పిల్లలమ్మ వెన్నెల రామన. ఆ రామన చందనాలో వెన్నెల, రాజాని కొందనాలో వెన్నెల. అరే ఎక్కడికే వచ్చిండ్రు, అరే సీమల దండు లెక్క, ఆ సీమల పుట్ట లెక్క, ఆ సీమల పుట్ట లెక్క, అరే కదము దొక్కినారు సోడు, అరే కదము దొక్కినారు సోడు, అరే కాలుకు గజ్జె గట్టి, ఆ కాలుకు గజ్జె గట్టి, ఏ ఊరు పిల్లలమ్మ వెన్నెల, ఈ బుట్ట పిల్లలమ్మ వెన్నెల రామన. ఆహా మంచిగా అంటురు బిడ్డ. ఆహా ఓహో వారి బిడ్డ వరే ఎల్లన్నా, మన గద్దరన్న చనిపోయి నిన్నటికి సంవత్సరమైంది బిడ్డ. వందనాలు వందనాలు గద్దరన్నకు వందనాలు, ఆ ఎర్ర పూల దండాలే దుమో మా గద్దరన్న, ఎదల పూల దండాలే దుమో మా గద్దరన్న. ఆ వందనాలు వందనాలు గద్దరన్నకు వందనాలు, ఎర్ర పూల దండాలే దుమే మా గద్దరన్న. ఓ ఎదల మిమ్ము దాచుకుంటామో మా గద్దరన్న, ఊరు ఊరు తిరిగి.
పాటాలెన్నో వాడినావు,
ఊరు ఊరు తిరిగినావు, పటాలెన్నో పాడినావు,
పాటాలెన్నో వాడినావు, ఆటాలెన్నో ఆడినావు.
ఆడినావు, ఆటాలెన్నో ఆడినావు.
ఓ ఎర్ర పూల దండాలేద్దుమో మా గద్దరన్న, ఎదల మేము దాచుకుంటమే మా గద్దరన్న. ఓ జలకరి అనుకుంటా జలం పాటలెన్నో వాడి, ఓ దులా దులా అనుకుంటా అసలు పాటలెన్నో వాడి, ఓ మమ్మీసి వెళ్ళిపోతివా మా గద్దరన్న, నీ పాట మరువలేనన్నో మా గద్దరన్న. ఓ వందనాలు వందనాలు గద్దరన్నకు వందనాలు, ఓ వందనాలు వందనాలు గద్దరన్నకు వందనాలు. ఓ ఎర్ర పూల వందనాలన్నో మా గద్దరన్న, ఓ ఎదల మిమ్ము దాచుకుంటమే మా గద్దరన్న. ఓ పటాలెన్నో వాడినాడు, ఆటాలెన్నో ఆడినాడు, పటాలెన్నో వాడినాడు, ఆటాలెన్నో ఆడినాడు. ఓ జలకరి అనుకుంటా జనం పాట వాడినాడు. ఓ ఎర్ర పూల వందనాలన్నో మా గద్దరన్న, ఓ ఎదల మేము దాచుకుందుమో మా గద్దరన్న. వందనాలు వందనాలు ఎర్ర పూల వందనాలు.
వందనాలు వందనాలు ఎర్ర పూల వందనాలు.
ఒక్క నిమిషం.